హాయ్ గాయ్స్, ఈరోజు వక్రాసన నేర్పిస్తాను. లైక్ వక్రాసన వచ్చేసి డయాబెటీస్, షుగర్ పేషెంట్స్ వాళ్ళకి యూస్ఫుల్ ఆసన. అండ్ ఈ వీడియోలో నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే లైక్ స్టార్టింగ్లో నేను సింపుల్గా ఎలా చేయాలని చెప్పేసి చూపించేస్తాను. తర్వాత పోను పోను కొంతమందికి ఎక్కువ ట్విస్టింగ్ రాదు కదా, వాళ్ళకి ఆల్టర్నేట్గా ఎలా చేస్తే బెటరు, పొజిషన్ కొంచెం మోడిఫికేషన్స్ చేసి చూపిస్తాను. సో మీకు అది యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఎవరికైనా ఆన్లైన్ క్లాసెస్ కావాలంటే కానీ like nine four nine four six four five double seven zero or else నా ఛానల్లో వెళ్ళినా ఏదో ఒక వీడియోలో వస్తుంది. అండ్ మీరు దానికి మెసేజ్ చేసినా మీకు నేను రిప్లై ఇస్తాను, డిస్క్రిప్షన్లో కానీ మెన్షన్ చేస్తాను. సో ఆన్లైన్ క్లాసెస్ ఫైవ్ నుంచి టెన్ వరకు ఐఎస్టీ అండ్ ఈవినింగ్ ఫోర్ నుంచి ఎయిట్ లోపల, ఓకేనా? క్లాసెస్ కావాలంటే మెసేజ్ చేయండి. And going towards the asana. First Vakrasana వచ్చేసి షుగర్ పేషెంట్స్కి మ్యాక్సిమం ఎందుకు యూస్ అంటే, ట్విస్టింగ్ చేసినప్పుడు మీకు చాలా ఎఫెక్ట్ అనేది ఉంటుంది బాడీ, ఓకే, ప్యాంక్రియాస్ దగ్గర అంతా. సో దానివల్ల మీకు యూస్ ఉంటుంది. ఫస్ట్ ఇలా కూర్చోవాలి, కాలు చాపుకొని, ఓకేనా? కాలు చాపుకొని కూర్చున్నాక ఇలా లెగ్ అనేది బెండ్ చేయండి. రియల్ ఆసన ఎలానో ఫస్ట్ చూపిస్తాను చూడండి. Same complementary, self complementary, same ఆసననే opposite side, okay. దీన్ని వక్రాసన అంటారు. డైరెక్ట్గా ఇలా చేయలేము అన్న వాళ్ళకి ఏంటంటే ఇలా ఫస్ట్ బెండ్ చేయండి. ఆపోజిట్ హ్యాండ్, కుడి కాలు మడిస్తే ఎడమ చేయిని మోకాలు పైన పెట్టి మ్యాక్సిమం మీ సైడ్ తోసుకోవాలి. లైక్ ఇటు తోసుకుంటూ ఈ చేయి ఏం చేస్తారు కొంతమంది ఇలా పెట్టుంటారు, ఇలా పెట్టకండి, దూరంగానే పెట్టండి, ఓకేనా? షోల్డర్స్ నెక్ రిలాక్స్గా ఉండి ఉండనియండి. నెక్స్ట్ ఇలా వెనక్కి చూడండి, ఓకే. ఈ పొజిషన్ మీకు ఓకే అంటే కింద కాలు కానీ స్ట్రైట్గా పెట్టి మ్యాక్సిమం ట్విస్ట్ చేసి వెనక్కి చూడండి. వెనక్కి అంత చూడలేను అంటే బాగా ఇలా వెనక్కి తోసుకుంటూ ముందుకైనా చూడండి. మెల్లమెల్లగా రోజు రోజు ఇట్లా వెనక్కి చూడండి, ఓకేనా? సేమ్ అలానే ఆపోజిట్ సైడ్, ఓకే. నెక్స్ట్ ఇది నేను చేయగలను ఈ స్టెప్ అన్న వారికి ఇంకొకటి ఎల్బో, ఎల్బో బెండ్ చేసి ఇక్కడ మోకాలకి ఇటు సైడ్, ఇప్పుడు కుడి కాలు మార్చాను కదా, సో లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి ఇలా ఫస్ట్ ఇలా పెట్టుకోండి, ఓకేనా? ఇది కానీ మీరు ఒక స్టెప్గా తీసుకోండి, లేకుంటే ఇలా పట్టుకున్నాక నెక్స్ట్ ఇలా పెట్టి ట్రై చేయండి, ఓకేనా? సేమ్ ఆపోజిట్ సైడ్ ఇలా లాగి హ్యాండ్ కింద పెట్టి ఇలా చూడండి, ఓకే.
నెక్స్ట్ ఇలా పెట్టాక ఎల్బోని ఎల్బోని డైరెక్ట్గా పెట్టాలి. మీ మోచేయి మోకాల పైన పెట్టండి. మెల్లగా అటు సైడ్, లోపల సైడ్ కాకుండా అవతల సైడ్, బయట సైడ్ పెట్టి పుష్ చేయండి. ఎంత పుష్ చేయగలరో అంత పుష్ చేసి బాగా నడుము. ఇప్పుడు ఇది ఇట్లా పుష్ చేసినప్పుడు బాడీ ఏం చేయాలి, దానికి ఆపోజిట్గా తిరగాలి. తర్వాత కాళ్ళు స్ట్రైట్గా పెట్టాలి. ఈ పొజిషన్. ఓకే, మనకి మెయిన్ పార్ట్ కింద మ్యాక్సిమం పొట్టు వచ్చేసి ట్విస్ట్ అవ్వాలి. సో ఎంతవరకు తిప్పగలరో అంతవరకు తిప్పండి. ఒకవేళ హ్యాండ్ మీకు ఓకే అంటే కింద పెట్టండి, లేదా ఇలానే మెయింటైన్ చేయండి, లేదా ఇలా. ఓకే, సేమ్ అలానే ఆపోజిట్. ఓకే.